హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేనైతే ఆన్లైన్లో ఒకటైతే ఆర్డర్ పెట్టాను. అదైతే నిన్నైతే వచ్చిందనమాట. దాన్ని అయితే మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, చిన్న పార్సల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి నేను అమెజాన్లో అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసరికి ఏంది అంటే wireless మైక్ అనమాట. నాకు యూట్యూబ్కి సంబంధించి ఒక చిన్నదైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చూడండి, దీంట్లో ఏమేమి వచ్చాయి ఏంటి అనేది అయితే మొత్తం అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట. అందుకోసం అయితే దీని అయితే తీసుకున్నాను. ప్రస్తుతానికి నాకైతే ఇదైతే ఉపయోగపడుతుందని. బాక్స్ ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే ఒక కార్డు అయితే ఉంది. అది వచ్చేసరికి వారంటీ కార్డు అనమాట. మనకు వచ్చేసరికి ఇది ఒక వన్ ఇయర్ అయితే వారంటీ అనేది ఉంది. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి కేబుల్ వైర్ అనమాట. ఛార్జింగ్ పెట్టుకునేదానికి మనకి బాక్సింగ్ కూడా అయితే చాలా బాగా ప్యాక్ చేశారు. బాక్సు ఎక్కడ ఏం డ్యామేజ్ కాకుండా వచ్చినాయి. ఇది వచ్చేసరికి మైకు. మనకు వచ్చేసరికి ఏంటంటే దీంట్లో రెండు మైకులు అయితే పంపించారు. ఒకటి ఇది వచ్చేసరికి రెండో మైక్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనకి మళ్ళీ ఎగస్ట్రాగా ఒక మూడు పిన్లు అయితే ఇచ్చారు. మనకి ఫోన్కి ఏది సెట్ అయితే అది పెట్టుకునేటట్టు. చూసారు కదా, మళ్ళీ మూడు అయితే ఎగస్ట్రా పిన్లు అయితే పంపించారనమాట. ఇవి మూడు అవేను. ఇవి మూడు కాకుండా ఇంకోటి కూడా అయితే పంపించారు. అది వచ్చేసరికి ఏంటంటే చూస్తున్నారు కదా, ఇది అనమాట. ఇది వచ్చేసరికి మనం ఫోన్ పెట్టుకునేది అనమాట. మనకు వాయిస్ బాగా వినిపించాలంటే ఇది అనమాట మెయిన్. ఇది వచ్చేసరికి wireless మైక్ అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ట్వంటీ మీటర్స్ నుంచి అయితే మనం వీడియో అనేది షూట్ చేసుకోవచ్చు. అక్కడ వరకు అయితే మనకు వాయిస్ అనేది బాగా వినిపిస్తుంది. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే దీనికి కేబుల్ ఒకటి ఇచ్చారు, ఛార్జింగ్ వైరు. అది కూడా అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చిన్నదే ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం మైక్ కానీ వాటికి ఛార్జింగ్ పెట్టుకునేదానికి అనమాట ఇది. ఇప్పుడైతే నేను మామూలుగా ఫోన్కి అయితే సెట్ చేసి అయితే చూపిస్తాను, ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది అయితే. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసరికి ఈ పిన్ అయితే దీనికైతే సెట్ అవ్వలేదు. ఈ ఫోన్కి అయితే ఇప్పుడైతే వాళ్ళు ఇచ్చిన పిన్ సెట్ అవ్వలేదు అనమాట. మనకి ఎక్స్ట్రా మళ్ళీ మూడు పిన్లు అయితే వాళ్ళు ఇచ్చారు కదా, దాంట్లో ఒకటైతే సెట్ అయిందనమాట. మనం ఇలా దానికి కనెక్ట్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే మైక్ అనేది ఒకటి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ మైక్ అనేది ఎలా ఆన్ చేయాలంటే చూస్తున్నారు కదా, కింద అనేది చిన్నది బటన్ లాగా అయితే ఒకటి అనేది ఉంటుందన్నమాట. ఆ బటన్ అనేది నేనైతే ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఆ బటన్ అనేది మనం ఒకసారిగా ఆన్ చేసామంటే మనకి గ్రీన్ లైట్ అనేది బాగా వెలుగుతుంది. గ్రీన్ లైట్ వెలిగిందంటే మైక్ ఆన్ అయినట్టేను. అలాగేను ఇప్పుడు మనం ఫోన్కి అటాచ్ చేసినాం కదా, దానికి కూడా అయితే గ్రీన్ లైట్ అనేది వెలగాలి. రెండు వెలిగితే నేను రెండు బాగా పనిచేస్తున్నాయని అర్థం అనమాట. ఇప్పుడు ఇది మనం ఒక ట్వంటీ మీటర్స్ నుంచి అయితే పెట్టుకొని మన వీడియో అనేది రికార్డ్ అయితే చేసుకోవచ్చు.
వాళ్ళు ఇచ్చిన పిన్ అయితే నా ఫోన్కి అయితే బాగా సెట్ అయింది. ఇది వచ్చేసరికి నా కొడుకు ఫోను, నా కొడుకు ఫోన్కి వచ్చేసరికి సెట్ కాలేదు, దానికి మళ్ళీ వేరే పిన్ పెట్టాల్సింది వచ్చింది. నేనైతే రెండు మైకులు ఉండేదైతే తీసుకున్నాను. రెండు మైకులకి ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాను. మనకు వచ్చేసరికి ఏంటంటే ఒకదానికి ఛార్జింగ్ అయిపోయిందంటే మరి ఇంకోటి అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఇది దీనికి వాటికి ఛార్జింగ్ పెట్టే వైర్ అనమాట. దీనికి ఎలా పెట్టాలనేది అయితే చూపిస్తాను. దీనికి మామూలుగా ఛార్జింగ్ పాయింట్ అనేది ఒకటైతే ఇచ్చున్నారు. దానికైతే మనం సెట్ చేసుకొని మనకు ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదా పిన్ను, దానికైతే పెట్టుకున్నామంటే మనకు ఛార్జింగ్ అనేది జరుగుతుంది. ఛార్జింగ్ అనేది మనకి ఒక గంట సేపు పెట్టినామంటే సరిపోతుంది, ఫుల్ అయిపోతుంది. ఒక ఇరవై నాలుగు గంటలు అయితే వస్తుందంట. నేనైతే ఇంతవరకు అయితే వాడలేదు, ఇప్పుడే కాబట్టి తెచ్చాను, చూడాలి. అలాగే దీనికి కూడా మనం ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఏంటంటే నేను మామూలుగా అమెజాన్లో అయితే తీసుకున్నాను. ప్రస్తుతానికి నాకైతే ఉపయోగపడుతుందని అయితే ఇది అయితే నేను తీసుకున్నాను. ఇది వచ్చేసరికి రేట్ వచ్చేసరికి ఏంటంటే వెయ్యి రూపాయలు అయితే పడిందనమాట. ఒక వన్ ఇయర్ అయితే గ్యారంటీ అయితే ఇచ్చారు. నేను కూడా అయితే మైక్ అనేది నాకు కూడా వాటి గురించి ఏం పెద్దగా తెలియదు. నేను కూడా మామూలుగా యూట్యూబ్లో చూసి అయితే తీసుకున్నాను. అలాగే దీనికి రేటింగ్ కూడా బాగానే ఉంది, దానికోసం అయితే తీసుకున్నాను. నేనైతే మామూలుగా వీడియో షూట్ చేసుకుని తర్వాత మళ్ళీ వాయిస్ ఇచ్చేదాన్ని. నేను చేసిన ప్రతి వీడియో అలాగే చేస్తా ఉండేసరికి ఇట్లా కాదని చెప్పి చిన్న మైక్ అయితే ఒకటి తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించాలనేది అయితే చూపిస్తాను. చూసారు కదా, దీన్ని వచ్చేసరికి మనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ ఈ మైక్ అనేది పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనం వీడియో అనేది రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. వాయిస్ అనేది చాలా క్లియర్గా అయితే వినిపిస్తూ ఉంది. మనకు వచ్చేసరికి రెండు మైకులు ఉన్నాయి కాబట్టి ఒక మైక్ ఛార్జింగ్ అయిపోయినా సరే ఇంకొక మైక్ అనేది మనం వాడుకోవచ్చు అనమాట. నాకైతే ఈ మైక్ అనేది బాగానే నచ్చిందనమాట. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.